Praise Lord. యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ, నిత్య రక్షణ, అమూల్యమైన రక్షణ, అద్భుతమైన రక్షణ, ఆ రక్షణ ఎందుకు అంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. మనం రక్షణ పొందాం. ఆ రక్షణ ఎంత గొప్పదో తెలుసుకున్నట్లయితే అంత గొప్పగా మనము జీవించగలం, అంత కృతజ్ఞత కలిగి జీవించగలం దేవునికి, అంత దేవునికి ఇష్టమైనట్లుగా జీవించగలం. కాబట్టి ఆ విధమైన అనుభవంలో ఉన్నట్లయితే, ఎంతగా తెలిస్తే అంతగా దేవునిని ఆరాధించగలం, అంతగా దేవునిని పోలి జీవించగలం. అందుకని ఈ ఎంత గొప్ప రక్షణ అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గత వీడియోస్లో మనం చూస్తూ వచ్చాము, ఎంత గొప్ప రక్షణ అంటే ఈ రక్షణ జగత్తు పునాది వేయకముందే దేవుడు ఏర్పరచుకున్నాడు. అబ్రహాము ద్వారా ఆ ఆ ఏర్పాటును అమలు చేశాడు. తర్వాత ఆ రక్షణ మానవులకు అసాధ్యం, ఎందుకంటే పాపముల నుంచి బయటపడటం మానవులకు అసలు సాధ్యమే కాని పని. తర్వాత రక్షణలో మన పాత్ర ఏమీ లేదు, మన క్రియలు ఏమీ లేవు. ఆ విధంగా వచ్చింది రక్షణ. అట్లాగే యేసు ప్రభువు విలువ పెట్టి కొన్నాడు. మన రక్షణ ఖరీదు, మన ఖరీదు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రాణం యొక్క ఖరీదు. ఇప్పుడు మనం ఇంకా రక్షణ ఎట్లొచ్చింది అని తెలుసుకుంటున్నాం. ఇంకా రక్షణ వల్ల ఏమొస్తాయి అనేది ఇంకా ముందు ముందు తెలుసుకోవాల్సి ఉంది. రక్షణ ద్వారా ఉన్న భద్రత ఏంది అనేది తెలుసుకోవాల్సి ఉంది. రక్షణ ద్వారా మనం భవిష్యత్తులో ఏమవబోతున్నాం అనే విషయం తెలుసుకోవాల్సి ఉంది. చాలా విషయాలు ఉన్నాయి. సరే, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే, చూడండి, మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు అంటే యేసుక్రీస్తు ప్రభువు ప్రాయశ్చిత్త కార్యము చేశాడు.
ఎంత ప్రాయశ్చిత్త విలువెంత, క్రయం ఎంత, ఎంతగా ఆయన మన కోసం సాక్రిఫైస్ చేశాడు అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకున్నట్లయితే ఆ రక్షణ విషయంలో ఇంకొంత పరిమాణంలో ఎదగటానికి అవకాశం ఉంది. ఆయన చెల్లించిన క్రయము ఎంత? ఇక్కడ యేసు ప్రభువుని పంపించింది పాపములకు ప్రాయశ్చిత్తముగా ఉండుట కొరకు పంపించాడు దేవుడు. అది దేవుని ప్రేమ. ఇక యేసు ప్రభు యొక్క ప్రేమను ఒకసారి చూద్దాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. ఇది యేసుక్రీస్తు ప్రభువారు చేసిన త్యాగము, యేసు ప్రభువారు చెల్లించిన క్రయము. ఏమిటి ఆ క్రయం అంటే? దేవునికి తన్ను తాను అర్పణగా అట్లాగే బలిగా అప్పగించుకుని, తన్ను తాను మరణానికి అప్పగించుకొని మనకు రక్షణను దయచేశాడు. చూడండి ఎంత గొప్ప ప్రేమ. ఇక యేసుక్రీస్తు ప్రభువు తన్ను తాను బలిగా అర్పించుకోవడం అంటే చాలా తేలిగ్గా కనపడుతుంది, కానీ తాను బలిగా అర్పించుకోవటం కోసము ఆ చేసిన త్యాగాన్ని, ఆ చెల్లించిన క్రయాన్ని ఒకసారి గమనించాలి అన్నట్లయితే మనకు అపోస్ అపోస్తుడైన పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ రా రాసిన మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వరకు. ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించు. ఎంత సాక్రిఫైస్ చూడండి, ఎంత త్యాగం. కేవలం వచ్చి ప్రాణం ఇచ్చేసేయటం కాదు, ఇక్కడ ఎన్ని విధాలుగా తగ్గించుకున్నాడో పౌలు భక్తుడు రాస్తూ ఉన్నాడు. చూడండి, మొట్టమొదటిదిగా ఆయన చేసిన త్యాగాలు ఇక్కడ చాలా ప్రాముఖ్యం. ఆయన తను ప్రాణాన్ని అర్పించాడు, అది ఒక త్యాగం మన పాపములకు ప్రాయశ్చిత్తం కోసం. ఆ త్యాగము చేయడం కోసం ఇంకా ఎన్నో త్యాగం చేశాడు. చూడండి ఇప్పుడు ఏం త్యాగం చేశాడు. ఒకటి, దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా విడిచిపెట్ట ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మొదటి త్యాగము దైవత్వాన్ని వదిలేశాడు, పరలోకాన్ని విడిచిపెట్టాడు ప్రభువు. కాబట్టి దేవునితో దేవుని స్వరూపము ఉండి దైవత్వాన్ని వదిలేసేశాడు, పరలోకాన్ని విడిచిపెట్టాడు. వీటిని తృణప్రాయంగా త్యజించి మన కోసం ఆయన వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ తర్వాత చూడండి, రె రెండవదిగా మనుష్యున మనుష్యుల పోలికగా పుట్టి. ఇక ఎట్లా వచ్చాడు ఇక్కడికి అంటే ఆయన మనుష్యుల పోలికగా పుట్టి అంటే సృష్టికర్త అయిన దేవుడు, ఆయన తన చేతులతో మానవులను సృజించిన దేవుడు, ఆ మానవుని ఆకారములో ఆ మానవుల కోసం ప్రాయశ్చిత్తం చేయుట కొరకై ఈ లోకంలోనికి ఈ భూమి మీదకి ప్రవేశించాడు, మనుష్యునిగా ప్రవేశించాడు. సరే, మనుష్యునిగా ప్రవేశించాడంటే ఆయన చేసిన త్యాగము మనుషునిగా మార్చబడటం మరొక త్యాగం, విడిచిపెట్టడం ఒకటే ఒక త్యాగము, మనుషునిగా మార్చబడటం ఇంకొక త్యాగము. అట్లాగే చూడండి, ఇంకొక త్యాగం కనిపిస్తుంది ఇక్కడ చూడండి. దాసుని స్వరూపము ధరించుకుని. మనుషులలో రకరకాలైన వాళ్ళు ఉన్నారు, రాజులు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, అధికారులు ఉన్నారు, రకరకాలుగా ఉండటానికి అవకాశం ఉంది. కానీ ఆయన మన కోసమై దాసుని రూపము ధరించుకున్నాడు. అంత అంత మాత్రం త్యాగమే కాదు, ఇంకా త్యాగం ఉంది చూడండి. ఆ తర్వాత చూడండి, తన్ను తాను రిక్తునిగా చేసుకునేది. రిక్తుడు అంటే ఎంప్టీడ్. ఆయన పవర్ను వదిలేసేసాడు, ఆయన దగ్గర చిల్లి గవ్వలేదు, ఆయన ఉండటానికి నివాసం లేదు. ఇంతగా ఆయన క్రయాన్ని చెల్లించాల్సి వచ్చింది, అంతగా క్రయాన్ని చెల్లించాల్సి వచ్చింది. రిక్తునిగా చేసుకున్నాడు. దాసుని రూపమే కాదు, ఏమీ లేకోకుండా ఖాళీ అన్నీ ఉండి అన్నిటినీ ఖాళీ చేసుకున్నాడు మన కోసం. ఎంత గొప్ప రక్షణ చూడండి. ఆ తర్వాత చూడండి, ఆకా ఆ తర్వాత మరియు ఆకారమందు మనుషులుగా కనపడి మరణము పొందునంతగా. మనుషులు మరణం పొందుతారు మామూలుగానే, అయితే యేసుక్రీస్తు ప్రభు పొందిన మరణాన్ని ఒకసారి గమనించినట్లయితే చూడండి, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై. సిలువ మరణము, సిలువ మరణం అంటే అది ఘోరమైన పాపులు పొందే మరణం, అది సిలువ మరణం.
అలాంటి మరణాన్ని యేసుక్రీస్తు ప్రభువు పొందటానికి సిద్ధపడి తగ్గించుకుని వచ్చాడు. ఘోరమైన పాపం, పాపులు పొందే మరణం అన్నమాట. ఆ మరణానికి సహితము ఆయన వచ్చి తన ప్రాణాన్ని అర్పించి సమాధి చేయబడి మృత్యుంజయుడై లేచి తండ్రి కుడిపార్శాన విజ్ఞాపన చేయటం ద్వారా నీవు నేను మనందరం కూడా రక్షణ. ఎంత గొప్ప సాక్రిఫైస్ ఈ రక్షణ వెనక ఇమిడి ఉంది యేసు ప్రభు వారిది. అంత సాక్రిఫైస్తో వచ్చిన రక్షణ తేలికగా చూస్తున్నాం మనం. ఎంత తేలికగా చూస్తూ ఉన్నాం? కేవలం రక్షణ అంటే సింపుల్గా ఏయో చిన్న విషయాల కోసం రక్షణ అనుకుంటున్నారా? లేదు, అద్భుతమైన రక్షణ, అమూల్యమైన రక్షణ, చెప్పశక్యము కాని రక్షణ. యేసుక్రీస్తు ప్రభు మనలోనికి వచ్చాడు. చెప్పశక్యము కాని వరముగా మన మనలో ఉన్నాడు. ఎంత అద్భుతమైన రక్షణ! దేవుడు మనతోనే ఉంటాడు. ఎంత అద్భుతమైన రక్షణ! కాబట్టి అంతగా యేసుక్రీస్తు ప్రభువు క్రయాన్ని చెల్లించుట చేత, తండ్రి కుడి పార్శాన విజ్ఞాపన చేయుట చేత మనము రక్షణలోనికి వచ్చాము. ఈ సమయంలో క్లుప్తంగా కొన్ని విషయాలు మీ గమనంలోనికి తెచ్చి నేను ముగించేస్తాను. చూడండి, రక్షణ ద్వారా యేసుక్రీస్తు ప్రభు ఏమి భరించాడు, మనము ఏమి పొందుకున్నాం. ఆ శిలువ మీదకు వెళ్ళుట ద్వారా మనము ఏమి వదులుకున్నాడు యేసుక్రీస్తు ప్రభువు, మనము ఏమి పొందుకున్నామనే విషయాల్ని క్లుప్తంగా జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. చూడండి, యేసుక్రీస్తు ప్రభువు మన పాపాలను ఆయన మీద వేసుకొని శిలువ మీదకు వెళ్ళాడు. అందువలన మన పాపాల నుండి మనం క్షమించబడ్డాం. మన పాపాలను ఆయన భరించాడు, మనం క్షమించబడ్డాం. రెండవది, ఆయన గాయపరచబడ్డాడు. నీవు నేను మనందరం కూడా స్వస్థతలోనికి వచ్చాం. ఆయన పాపముగా చేయబడ్డాడు. ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. ఆయన వలన మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. మన కోసము ఆయన శాపగ్రాహి అయ్యాడు. ఫలితంగా ఆయన ద్వారా మనము దీవించబడ్డాం, ఆశీర్వాదాల్లోకి వచ్చాం. యేసు ప్రభు మన కోసమై మరణించాడు. ఆ మనము ఆయన జీవములో పాలిభాగస్తులయ్యాం. ఆయన మన కోసము దరిద్రుడయ్యాడు, మనము ఆయనలో సంపన్నులమయ్యాం. ఆయన మన అవమానాన్ని భరించాడు, మనము ఆయన మహిమకు పాత్రులమయ్యాం. యేసు ప్రభువు తృణీకరించబడ్డాడు, మనము దేవుని చేత అంగీకరించబడ్డాం.
దేవుని చేత యేసు ప్రభువు విడిచిపెట్టబడ్డాడు. నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు విడిచితివని. ఆ దేవుడు యేసు ప్రభువును విడిచిపెట్టుట చేత మనము దేవుని హస్తాలు పట్టుకునే వాళ్ళంగా దేవుని లోనికి వచ్చాం. అట్లాగే యేసు ప్రభు ద్వారా సిలువలో మరణించడం ద్వారా మన పాత పురుషుడు లేదా పాప పురుషుడు మరణించాడు. నూతన జన్మ అనుభవంలోనికి మనము వచ్చాం. చూడ, ఎంత అద్భుతమైన మారకము ఆ సిలువ మీద జరిగిందో. అంత గొప్ప మారకము యేసుక్రీస్తు ప్రభు సిలువ కార్యము ద్వారా, యేసుక్రీస్తు ప్రభు ద్వారా వచ్చిన ఆ ఆ రక్షణ అత్యంత అమూల్యమైనది, అత్యంత అద్భుతమైనది, ఎంతో గొప్ప రక్షణ. ఇంత గొప్ప రక్షణ, నిత్య రక్షణ. ఆ రక్షణకు మనం పాత్రులమైనందుకై దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ రక్షణ ప్రాముఖ్యమైన విషయాన్ని, ఇంత గొప్ప రక్షణ పొందిన మనము ఆ రక్షణకు సంబంధించిన సువార్తను ప్రకటించవలసిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్షణ సువర్తమానాన్ని, యేసుక్రీస్తు ప్రభువును నమ్మండి, మీరు రక్షింపబడతారనే విషయాన్ని ప్రతి వాళ్ళకి, ప్రతి ఒక్కరికి మనము ప్రకటించే వాళ్ళగా ఉండటం కోసం దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. తద్వారా అనేకులు ఆ పరలోక రాజ్యంలోనికి, రక్షణలోనికి, భద్రతలోనికి రావడానికి అవకాశం ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ, మీ రక్షణను గురించిన అనుభవంలోనికి మమ్మల్ని తీసుకుని వస్తూ ఉన్నందుకే యేసు ప్రభు వారి ద్వారా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, రక్షణ అనుభవంలో మేము దినదినము ఎదుగునట్లుగాను, అట్లాగే ఆ రక్షణ సువార్తను అనుదినము అనేకులకు ప్రకటించినట్లుగాను మమ్మల్ని సిద్ధపరచమని వేడుకుంటూ, చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీ గాయపడే హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord.